దేవుని కృపగలిగిన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ప్రత్యేకమైన శుక్రవారము ఉపవాస ప్రార్థన. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మీలో ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి మీ కుటుంబంలో పడుతున్న బాధలను బట్టి, ఇబ్బందులు బట్టి దేవుని దగ్గరే ప్రార్థన చేస్తే తప్పకుండా మనం జయం పొందుకుంటాం. యేసయ్య చెప్పినట్లుగా అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడాలి అంటే ప్రార్థన వలన మాత్రమే ఇలాంటి వదిలిపోటు కుదురుతుందని చెప్పారు కదా. మరి మన జీవితాల్లో అనేక శ్రమలతో, కష్టాలతో, కన్నీటి పర్యంతమైన పరిస్థితులతో బాధపడుతున్న మనందరికీ కూడా గొప్ప జయము కావాలి, విడుదల కావాలి, ఆశీర్వాదకరమైన మేలులు మనమందరం పొందుకోవాలి కదా. ఈ 40 రోజులు ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ ఈ 40 డేస్ ఉపవాసం ఉండలేకపోయినా ఈరోజు శుక్రవారము తప్పకుండా ఉపవాసం ఉండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాము. మీ దుఃఖదినములన్నిటినీ కూడా దేవుడే విడుదల కలుగు చేయబడునుగాక. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనలు 146వ కీర్తన 7వ వచనము. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. He shall deliver you in 6 troubles. మనం ప్రతిరోజు కూడా అనేక రకాలుగా బంధింపబడిపోతున్న వారిగా ఉంటున్నాం, చెరలో ఉంటున్న వారిగా ఉంటున్నాం. ఆర్థికపరమైన సమస్యలని, కుటుంబ సమస్యలని, ఎన్నో రకాలైన గొడవలు, కొట్లాటలు అంటూ బంధించబడుతూ ఎంతో వేదన చెందుతూ ఉంటున్నాము. మరి మనం పడుతున్న ఈ భారభరితమైన పరిస్థితికి, అనేక రకాలైన ట్రబుల్స్కి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? దేవుడే మాట్లాడుతున్నారు ఈరోజు వాగ్దానంలో, నేను నీకు విడుదల కలుగు చేస్తాను. మీరు పడుతున్న బాధైనా, వేదనైనా, ఇబ్బందైనా, అనేక రకాలైన లోక సంబంధమైన విషయాల్లో బందీలైపోయారేమో, దేవుడు మనందరికీ కూడా విడుదల కలుగు చేస్తారు. మొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము వేటిలో బందీలైపోయామో, ఎలాంటి వాటిలో మనం బంధకాలతో ఇరుక్కుపోయామో అన్నది తెలుసుకోవాలి. చాలామంది పాపములో ఉండిపోయండి, ఆ పాపంలో జీవిస్తూ, ఆ పాప సహితమైన పనులు చేస్తూ, దుష్ట తలంపులు చేస్తూ, తాగుతూ, తిరుగుతూ, పోర్నోగ్రఫీకి బానిసైపోతూ, వ్యభిచార మత్తులో ఉంటూ, పాపము చేస్తూ ఈ జీవితం బాగుందనుకుంటున్నారు. కానీ నువ్వు పాపములో ఉన్నావు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ పాప జీవితాన్ని బట్టి నీవు శాపాన్ని పొందుకుంటావు, మరణాపాయ పరిస్థితులకు వెళ్ళిపోతావు, నరకములోకి వెళ్తావని తెలుసుకుని నీవు చేస్తున్న పాప సహితమైన కార్యాల నుంచి బయటపడకపోతే నీకు రక్షణ, నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం నువ్వు పొందుకోగలవా? నిన్నే అడుగుతున్నాను. నీవు చేస్తున్న పాపాన్ని బట్టి ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు, దుఃఖించుచు మనఃపూర్వకంగా ఆయన యొద్దకు తిరిగి వచ్చి గనక మనం ప్రార్థన చేస్తే దేవుడే మనందరికీ కూడా సమాధానం అనుగ్రహిస్తారు కదా. దేవుణ్ణి అడుగు, దేవా ఈ భయంకరమైన శ్రమతో, శోధనతో బందీనైపోతున్నాను ప్రభువా, దయచేసి నాకు విడుదల కావాలి. ఆయన అడిగితే ఆయనే విడుదలిస్తానని మాట్లాడుతున్నాడు కదా. నీ కుటుంబ సమస్యలు నీ వల్ల కావట్లేదు, నీవు పడుతున్న రోగ సమస్యలు, హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నావు, ఆ మెడిసిన్స్ వేసుకోలేకపోతున్నావు, దయచేసి ఈ శరీరాన్ని కలుగు చేసిన దేవా నన్ను బాగు చేయి ప్రభువా అని ఆయన అడిగితే బాగుంటుంది కదా.
ఆర్థికపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు, ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నారు, హౌస్ లోన్స్ కట్టుకోలేకపోతున్నారు, ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటున్నారు. దేవునినే అడుగు. జాబ్ కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తూ ఉంటున్నావు కదా, నీట్ సీట్ కావాలని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కావాలని ఎంతగానో ఆశపడుతున్నారు కదా, ప్రభు దగ్గర అడగండి, నీకు తగిన జ్ఞానం ఇచ్చి దేవుడు నడిపిస్తాడు. ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలు కావచ్చు, దేవుని సహాయమును అడగండి. వివాహాల కోసం కానీ, వ్యాపారం కోసం కానీ, గర్భఫల సమస్యలు కానీ, విడుదల కోసం, స్వస్థత కోసం నీవు దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితేనే సమాధానాన్ని పొందుకుంటాం. మనము అందరికీ చెప్పుకుంటాం, అన్ని విషయాలు అందరితో మాట్లాడుతూ ఉంటాం, కానీ దేవుని దగ్గరికి వచ్చి మోకరిల్లి ప్రార్థన చేసి, ప్రభువా ఈ కష్టముతో ఉన్నానయ్యా, ఈ నష్టముతో ఉన్నాను, ఈ శ్రమతో ఉన్నాను, నేను ఈ బాధతో బాధపడుతున్నానయ్యా అని దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. మనుషులకు చెప్పుకోవడం కంటే దేవునిని ఆశ్రయించడం అన్నంత ఉత్తమం లేదో. నీ తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు, నీ ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. హన్నా అందుకే మోకరించి ప్రార్థన చేస్తుంది, దేవా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. హన్నా చేసిన కన్నీటి ప్రార్థన మరి నువ్వు చేయడానికి ఏమైంది? దేవుని దగ్గర మొరపెట్టి చక్కగా ప్రార్థన చేయి. ప్రభువా కష్టంలో ఉన్నా, ఈరోజు ఉపవాస ప్రార్థన కదా, 9 అవర్స్ ఫాస్టింగ్ ఉండు, చక్కగా 9 అవర్స్లో కనీసం 5 అవర్స్ అయినా దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. ప్రభువా దయచేసి నన్ను క్షమించు ప్రభువా, నేను తప్పులు చేశాను, పాపాలు చేశాను, అతిక్రమాలు చేశాను, దయచేసి నేను అనుభవిస్తున్న ప్రతి శోధన నుంచి నన్ను బయటపడే ప్రభువా, నీవే దుఃఖభరితమైన పరిస్థితి నుంచి మార్చి సంతోషంగా మారుస్తావంట, మా నిందలకు దీవెనగా మారుస్తావంట, మా అవమానాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తావంట, మా వేదనను సంతోషంగా మారుస్తావంట, మా దుఃఖాన్ని నాట్యముగా నువ్వే మారుస్తావంట కదా ప్రభువా, దయచేసి నీ దగ్గరే వేడుకుంటున్నాము అని అడిగితే ఈరోజు మాట్లాడుతున్నట్లుగా అయినా నీకు తప్పకుండా విడుదల పొందుకుంటావు. నువ్వే సాక్ష్యం చెప్తావు, నా జీవితంలో నా బ్రతుకులో ఎన్నో రకాలైన శోధనతో బాధపడుతున్నాను పాస్టర్ గారు, ఈ మాట నన్ను బలపరిచింది, ఈ వాక్కు నన్ను బలపరిచింది, అనేక మేలులను నేను పొందుకున్నాను అని అనేక జనులు ఎదుట నీవు సాక్ష్యార్థంగా నిలబడాలి. ప్రార్థన చేయి, ఉపవాసముండు, విశ్వాసాన్ని కోల్పోకు, వాక్యాన్ని శ్రద్ధగా చదువు, ఆత్మీయ జీవితంలో వృద్ధిగా ఉండు, సాక్ష్యాన్ని నిలబెట్టుకో, కృతజ్ఞత కలిగి ఉండు. ఏం అడుగుతున్నావో నీకు తెలియట్లేదేమో, దేవా నీ చిత్తమే నా పట్ల నెరవేర్చబడాలి. ఈ లోక సంబంధమైన విషయాల మీద నేను ఆధారపడలేదు ప్రభువా, కేవలం నీ మీద ఆధారపడుతున్నాను. యేసు నామంలోనే నాకు నా కుటుంబానికి విడుదల కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది, మేలుల చేత నేను నడిపించబడతాను అని నిశ్చయత కలిగి దేవుని అడుగుదాము. బానిసగా అమ్మబడినా కూడా యోసేపును దేవుడు దీవించాడు. యెహోషువ ప్రార్థన చేస్తే దేవుడు సూర్యచంద్రులను నిలిపాడు. యెహెజ్కేలు ప్రార్థన చేస్తే ఎండిన ఎముకల్లో కూడా జీవాన్ని దేవుడు దయచేశాడు. ఇశ్రాయేలీయులు మొరపెడితే వారి మొర నుంచి దేవుడు విడుదల కలుగు చేశాడు. పాస్టర్ గారు, నేను విడుదల పొందుకోవడం అవసరమా అంటే, ఒక గాడిద పిల్లని యేసయ్య ఊరు చివర ఉంటుంది, దాన్ని తీసుకుని నా యొద్దకు రండి, అది కట్టబడి ఉంటుంది. మరి ఎవరికి ఇది కావాలి అంటే యేసయ్యకు కావాలి అన్నాడు. ఈరోజు మనము అనేక చెరలో, అనేక బంధకాలతో బందీలుగా ఉంటున్న మన బ్రతుకు ఎవరికి కావాలి? మనల్ని కలుగు చేసిన దేవునికి కావాలి. ఈరోజు నీవు ఆయన బిడ్డగా మార్చబడడానికి అనుకూలమైన సమయము, ప్రత్యేకమైన సమయము గనక ప్రభువా, ఈ బంధకాల నుంచి నాకు విడుదల కలుగుచే, నేను నీకు కావాలంట కదా ప్రభువా, నాకు విడుదల కలుగుచే అంటూ దేవునిని అడగండి. సమృద్ధికరమైన మేలు మీ అందరి జీవితాల్లో పొందుకుంటారు. ఉపవాసం ఉండు, కన్నీటితో దేవుని దగ్గర ప్రార్థన చేయి, విశ్వాసంతో దేవుని దగ్గర నిలబడు, కృతజ్ఞత కలిగి దేవుని దగ్గర అడుగు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నువ్వు తప్పకుండా పొందుకుంటావు. నీ శాపగ్రస్తమైన జీవితం అంతా కూడా మార్చబడుతుంది. అనేక సంవత్సరాల నుంచి నువ్వు బాధపడతా ఉంటున్నావేమో. రక్తస్రావం కలిగిన స్త్రీ ఏం చేసిందంటే, యేసయ్య వస్త్రపు చెంగునైనా ముట్టుకుంటే నేను బాగుపడతాను అనే విశ్వాసంతో వచ్చింది. 38 సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర ఒక రోగి పడున్నాడో, ఎప్పుడైతే యేసయ్య వచ్చాడో వెంటనే అతడు స్వస్థపరచబడ్డాడు. ఈరోజు మీరు కూడా ఆయన దగ్గరికి వచ్చి మోకరిల్లి ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక సంవత్సరాల నుంచి మీరు పడుతున్న శోధన కావచ్చు, వ్యాపారంలో అనేక నెలల నుంచి నువ్వు ఎదుర్కొంటున్న నష్టము కావచ్చు, వివాహాల కోసం ఎదురు చూస్తున్న అనేక రోజులు కావచ్చు, నా కన్నులు కాయలు కాచేలాగా పాస్టర్ గారు ఎదురు చూస్తున్నానండి, గర్భఫలం కోసము, వివాహాల కోసము, జాబు కోసము, సీటు కోసం ఎదురు చూస్తున్నాను అంటే తగిన సమయం అనేది ఉన్నది. సమృద్ధికరంగా దేవుడు మిమ్మల్ని హెచ్చించబడును గాక. అత్యున్నతమైన కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడును గాక. విశ్వాసముతో ఈ క్షణమే, ఇప్పుడే, ఈ సమయమే ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి. నాతో పాటు కలిసి మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు మనందరికీ కూడా విడుదల కలుగు చేయబోతున్నారు గనక మన రెండు హస్తములు ఆయన వైపు చాచి కలిసి ప్రార్థన చేద్దాము. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప తండ్రి దేవా, బంధించబడుతున్న మా అందరికీ కూడా దయచేసి విడుదల కలుగు చేయండి ప్రభువా. అనేక రోగాలతో, బాధతో, బలహీనతతో ఎంతగానో కృంగిపోతున్నాం ప్రభువా. ఈ అనారోగ్య సమస్యల నుంచి మా అందరికీ కూడా విడుదల కలుగు చేయండి. బీపీలతో, షుగర్లతో, గుండె సమస్యలతో, కిడ్నీ సమస్యలతో, నడుము నొప్పి సమస్యలతో, కడుపుల ఇన్ఫెక్షన్తో, క్యాన్సర్ సమస్యలతో, హెచ్ఐవి సమస్యలతో, పీసీఓడి సమస్యలతో, దేవా అనేక రకాలైన థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు ప్రభువా. దేవా చిన్న బిడ్డలు ఆటిజంతో, యాంగ్జైటీతో బాధపడుతున్నారు. వారికి మంచి స్వస్థత, విడుదల, కాపుదల బిడ్డలకు మీరు దయచేయండి ప్రభువా. ఎవరైతే పెరాలసిస్తో బాధపడుతున్నారో, వృద్ధాప్య బలహీనతతో బాధపడుతున్నారో, బిడ్డల మాట వినట్లేదని ఎంతగానో ఏడుస్తూ ఉంటున్నారు తండ్రి, వారందరికీ నీ కృప కలుగు చేయండి ప్రభువా. కోర్టు సమస్యల నుంచి, పాప బంధకాల్లో నుంచి, అలాగే విదేశాలకు వెళ్ళాలి అని ఇష్టపడుతున్నారు ప్రభువా, వాళ్ళకి మార్గాలు సుగమం చేయండి తండ్రి. అలాగే విదేశాల్లో ఇబ్బంది పడుతూ పనిచేస్తూ ఎంతగానో ఏడుస్తూ ప్రార్థన అవసరత కోసం అడుగుతున్న ప్రతి ఒక్కరి చుట్టూ కూడా నీ కృప కలుగు చేయండి, దీవెన కలుగు చేయండి. వారి ప్రయత్నాలు మీరు దీవించండి, వారి ప్రయాణాల్లో నీ కాపుదల దయచేయండి. అనేక మంది దురాత్మలు పట్టిన ప్రతి ఒక్కరికి కూడా విడుదల, క్షేమమును, వృద్ధిని, సమాధానమును, కృపను కలుగు చేయమని నీ బిడ్డలు ఆశపడుతున్న ప్రతి ఆశని కూడా నెరవేర్చండి ప్రభువా. మేము బలహీనులము కాదు, ధైర్యంగా ఉండమని మాట్లాడుతున్నారు ప్రభువా. అనేక జనులు ఎదుట మమ్మల్ని గొప్ప చేస్తానని, క్షేమాభివృద్ధిని కలుగు చేస్తానని మాట్లాడుతున్న దేవా, నీ బిడ్డలుగా నీ సన్నిధిలో ఆమేన్ అంటూ ప్రార్థన చేస్తూ ఉండగా అంగీకరించి ఆమోదముద్ర వేయమని వేడుకుంటున్నాం. మేము మీ దగ్గర అడుగుతున్న ప్రతి అవసరత కూడా విని ఆలకించి తగిన ప్రత్యుత్తరమును మా అందరికీ కూడా కలుగు చేసి స్థిరపరచండి ప్రభువా. ఉపవాస ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా బలమును అనుగ్రహించమని, శక్తిని దయచేయమని, కృప కలుగు చేయమని, విడుదల కలుగు చేయమని, అనేక మంది వాక్యాన్ని బలపరచబడుటకు అలాగే మందిర నిర్మాణాలు జరుగుతూ ఉంటున్నాయి ప్రభువా, నీ సహాయమును మీరు అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా బలమును, శక్తిని, కృపను, కాపుదల కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీ ప్రార్థనా అవసరతలను డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. వాట్సాప్ ఐఎంఓ కనెక్ట్ అవుతాయి. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి కూడా ప్రార్థన చేయండి. ఈ పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మిక వృద్ధిని పొందుకుంటారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదింప చేయబడును గాక. ఆమెన్. రేపటి వాగ్దానంలో కలుద్దాం.